శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను 18 సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని, జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం సింహరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుని ముందుగా జన్మరాశిలాగా అయితే ఏ ఏ రాశుల్లో గ్రహాల యొక్క సంచారం ఉందో, ఈ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక ఈ సింహరాశి వారికి జన్మరాశి లగాయతు రెండవ ఇంట కన్యలో కేతుగ్రహ సంచారం, ఈ రాశికి ఏడవ ఇంట అనగా కుంభరాశిలో శని సంచారం, అలాగే ఈ రాశికి అష్టమ రాశి యొగు మీనరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం, అలాగే ఈ రాశికి భాగ్య స్థానమగు మీనరాశిలో కుజుడు, అష్టమ రాశిలో కుజుడు రాహుగ్రహాలు, అలాగే ఈ రాశికి భాగ్యరాశి యొగు మేషంలో బుధుడు, ఈ రాశికి దశమ రాశి యొగు వృషభంలో గురువు, రవి, శుక్రగ్రహాల యొక్క సంచారం ఉంటుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి సింహరాశి వారికి నడుస్తున్న కారణంగా ఈ నెల వీరికి ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి ఈ మాసం ఎక్కువ శాతం గ్రహాలన్నీ కూడా అనుకూల రాసుల్లో సంచారంలో ఉన్న కారణంగా వీరికి ఈ మాసం అన్ని విధాలా బాగుంటుంది. అభివృద్ధి బాట ఉంటుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఆదాయం బాగుంటుంది, సంఘంలో కీర్తి పెరుగుతుంది, ఇతరుల యొక్క సహకారం బాగా లభిస్తుంది, కుటుంబ సభ్యులు మధ్య అనురాగ వాత్సల్యాలు పెరుగుతాయి, అన్నదమ్ముల ఐక్యమత్యం పెరుగుతుంది. ఇలా అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా ప్రజాదరణ అయితే బాగా లభిస్తుంది. ఇంకా ఈ రాశిలో ఉన్న అన్ని రంగాల వారిని, అన్ని వయసుల వారిని కూడా మనం విడివిడిగా పరిశీలిస్తే విద్యార్థులు విద్యలో బాగా రాణిస్తారు, మంచి ప్రణాళికతో భవిష్యత్ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే చేతి వృత్తి పని వాళ్ళకి చాలా బాగా అవకాశాలు కలిసి వస్తాయి, ప్రోత్సాహకాలు లభిస్తాయి. చక్కగా చేతి నిండా పనితో, జేబు నిండా డబ్బుతో ఈ మాసం చాలా బాగా గడుపుతారు.
విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే వ్యాపార రంగాల విషయానికి వస్తే అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగా సాగుతాయి. ఎవరైతే సింహరాశిలో ఉంటారో వారికి వారు చేసే వ్యాపారాల్లో అత్యంత అనుకూలత మరియు లాభాలు ఉంటాయి. అలాగే నూతన పెట్టుబడులకి మంచి అవకాశం. అలాగే ఈ మాసం ఖచ్చితంగా నూతన కార్యాలయాలు లేదా నూతన వ్యవస్థలకు శ్రీకారం చుడతారు. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి ఈ మాసం అత్యంత యోగకాలంగా చెప్పవచ్చు. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. మంచి పదవులకు వీరు అప్గ్రేడ్ అవుతారు. అలాగే అనుకున్న ప్రాంతాలకు బదిలీలు కూడా పొందుతారు. ఇంకా రాజకీయ రంగం వారిని పరిశీలిస్తే ఎవరైతే ఈ రాశిలో ఉంటారో వారికి చక్కటి పదవీ లాభం కనిపిస్తుంది. ప్రజాదరణ బాగా లభిస్తుంది. అలాగే స్పోర్ట్స్ రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే పోలీస్, ఫైర్, ఈ పొలిటికల్గా కూడా రాణింపు ఉంటుంది. ముఖ్యంగా అధికారుల యొక్క లాభం బాగా కనిపిస్తుంది. అధికారుల యొక్క మన్ననలు వీరు బాగా పొందుతారు. ఇంకా వీరికి ఏదైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి అంటే ఈ అష్టమ రాశిలో కుజరాహువుల కలయిక వలన అకస్మాత్తుగా ప్రయాణాల యందు బడలిక లేదా ప్రయాణాల యందు కొన్ని విపత్తులు ఎదురవుతాయి. కావున ప్రయాణాల యందు తగు జాగ్రత్తలు వ్యవహరించాలి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అష్టమ కుజుని వల్ల ఎక్కువగా ఉద్రేక మరియు ఏదైనా తగాదాల్లోకి అనవసరంగా తలదూర్చి ఇతరుల నుంచి అపవాదులు లేదా ఇతరుల నుంచి ప్రమాదాలు ఎదుర్కొంటారు. వాహన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది. అలాగే మాట్లాడేటప్పుడు సంయమనం పాటించాలి. ఎక్కువగా ఉద్రేకంగా మాట్లాడడం, ఉద్రేకంగా వ్యవహరించడం వల్ల ఏదైనా ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. లేదా మాట మాట పట్టింపులు పోయి తగాదాలు పెరిగే అవకాశం ఉంది. కావున మీరు చేయవలసిన పరిహారం మంగళవారం మరియు శుక్రవారం నియమములు పాటించాలి. కుజునికి రాహుకి పరిహారాలు పాటించండి. ఈ యొక్క వ్యతిరేక ఫలితాలు తప్ప మిగతా విషయాలన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. సినీ కళాకారులకు, సినీ ప్రముఖులకు మంచి విజయ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగాలన్నీ కూడా బాగుంటాయి. ఆదాయం బాగుంటుంది. ఇంకా ఈ ముఖ్యంగా భాగ్యరాశిలో, దశమ రాశిలో, ఈ రెండు రాశుల్లో కూడా శుభగ్రహాలు ఎక్కువగా ఉండడం కారణంగా పదవీ లాభం కనిపిస్తుంది. రాజకీయ రంగం వారికి పదవి పొందుతారు మంచి. అలాగే ఈ రాజకీయంగా ఉన్నవారు మంచి పదవి పొందడంతో పాటు ప్రజాదరణ బాగా పొందుతారు. ఇలా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. స్త్రీలకైతే సువర్ణాభరణ ప్రాప్తి, మంచి వస్త్రాభరణ ప్రాప్తి కూడా కనిపిస్తుంది. పిల్లలు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. యువకులు కూడా చాలా ఉల్లాసంగా గడుపుతారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ రాశిలో అత్యంత శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు 2500 మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా టోల్ ఫ్రీ నంబర్ 9999091091 ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా 85 దేశాలలో 11 భాషలతో 2+ మిలియన్ పీపుల్కు పైగా ఎంతోమందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ 1 ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.